హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓల్డ్ శారీస్ ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. అలాగా ఒక శారీని ఒకటి తీసుకున్నాను. దాన్ని కట్ చేయకుండానే మనం ఈజీగా చేసుకునే విధంగా నేను చేస్తున్నానండి. రెండే రెండు నిమిషాల్లో మనం చేసుకోవచ్చు. ఒక శారీ తీసుకునేసి పక్కన పెట్టేసుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది ఉండే ప్లేటును తీసుకునేసి కాటన్ క్లాత్ను టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి మనము ప్లేట్ అనేది ఆ కాటన్ క్లాత్ మీద పెట్టుకునేసి మనం మార్క్ చేసుకోవాలండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెర తీసుకునేసి నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా మనము టూ లేయర్స్గా పెట్టుకునేసి కట్ చేసుకుంటున్నాం కనుక మనకు టూ పీసెస్ అనేది వస్తాయి సర్కిల్ షేపు క్లాత్ అనేది. ఇలాగ టూ పీసెస్ను మనం రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ తీసుకునేసి నీడిల్కు రన్నింగ్ స్టిచ్ అనేది మనం మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కనుక వాటిని మనం కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ మనం పెట్టలేము. కాబట్టి ఈ విధంగా మనము ఈజీగా చేసుకునేసి మనం రీయూజ్ చేసుకోవచ్చండి. మనము సోఫాలో కానీ చైర్స్లో కానీ ఒక డిజైనర్ కుషన్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ సర్కిల్ షేప్ లాగా కట్ చేసుకున్న క్లాత్ను మనం రివర్స్ చేసుకునేసి కాటన్ థ్రెడ్ తీసుకునేసి నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనం సర్కిల్ షేప్ మొత్తము కుట్టకుండా శారీని కట్ చేయకుండా పెట్టుకుంటున్నాం కనుక శారీకి మనం పెట్టుకునేదానికి గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత సర్కిల్ షేపు మనం చుట్టూ కూడా ఈ యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే ఈజీ క్రాఫ్ట్ అనేది చాలా వరకు ఉన్నాయి. ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ కూడా చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి, రీయూజ్ చేసుకోండి. ఇలాగా మనం కుట్టేసిన తర్వాత మనము ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసుకున్న తర్వాత మనం శారీని కట్ చేయకుండా పెట్టుకుంటున్నాం కనుక ఆ గ్యాప్ అనేది ఉంటుంది కదండి. ఆ గ్యాప్ నుండి మనం శారీని అనేది పెట్టేసుకోవాలి. శారీని పెట్టేసిన తర్వాత ఆ గ్యాప్ను మనము క్లాత్ను లోపలికి మర్చుకుంటూ టూ లేయర్స్ను చేత్తో పట్టుకునేసి కుడతాం కదండి. అలా కాకుండా మనము లోపలికి ఈ క్లాత్ను మర్చకుండా మనము టూ లేయర్స్ను చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలండి.
ఆ గ్యాప్ను మొత్తం కూడా మనము అదే విధంగా కుట్టేసుకునేసి రెండు సార్లు అనేది మనం ముడి అనేది వేసేసుకునేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. దీనిపైన డిజైన్ చేసేదానికి నేను దీనికి ఆపోజిట్గా ఉండే కలర్ అనేది తీసుకోవాలండి. అలాగా ఆపోజిట్గా ఉండే కలర్ క్లాత్ అనేది నేను తీసుకున్నాను. మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా డిజైన్ కుషన్స్ మనం బజార్లో కొనాలన్నా కూడా చాలా రేట్లు ఉంటాయి కదండి. కానీ మనము ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. అది ఓల్డ్ శారీతో చేసింది కుషన్ అనేసి ఎవరు అనుకోరండి, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెండే రెండు నిమిషాల్లో ఇలాగ డిజైనర్ కుషన్స్ అనేది మనం చేసుకోవచ్చు. ఈ విధంగా మనము కుషన్ అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇలాగ ఒకసారి చేత్తో మనం సర్దుకోవాలి. తర్వాత దానిపైన డిజైన్ చేసేదానికి ఒక కాటన్ క్లాత్ అనేది నేను తీసుకున్నాను. దాన్ని మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యకు మడుచుకునేసి మనం నీట్గా చేత్తో ఒకసారి సర్దుకునేసి ఆ టూ లేయర్స్ను మనము ఈక్వల్గా పెట్టుకోవాలండి. ఈక్వల్గా టూ లేయర్స్ను మనము నేను వీడియోలో చూపించిన విధంగా మడుచుకునేసి మనం మధ్యకు మడుచుకునేసి ఈ విధంగా చేత్తో నీట్గా సర్దుకునేసి కాటన్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా పై పై భాగంలో ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది పైకి లాగినామంటే కుచ్చులాగా వస్తుంది. దీన్ని మనము కుషన్కి జాయింట్ చేసుకుంటూ రావాలండి. మనం సపరేట్గా కుట్టేసన్నా జాయింట్ చేయొచ్చు, లేదా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ఫోర్ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ మనము జాయింట్ చేసే క్లాత్ను ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ ఆ థ్రెడ్ అనేది పైకి లాక్కుంటే మనకు కుచ్చులాగా వస్తుంది. దాన్ని మనం కుషన్కు జాయింట్ చేసుకుంటూ అలా చేయాలండి. కుషన్కి మనము ఈ క్లాత్ అనేది జాయింట్ చేసుకుంటూ ఇలా చేసేదానికి మనము కుషన్కి కింది వైపున ఒక ఇంచి మైను గ్యాప్ పెట్టుకునేసి ఈ వేరే క్లాత్ అనేది మనం తీసుకున్నాం చూడండి, దాన్ని మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకోవాలి. మనము ఇలాగ జా ఒకసారి జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళా నీడిల్తో ఆ క్లాత్ను ఒక ఫోర్ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది పైకి లాక్కుంటే కుచ్చులాగా వస్తుంది. దాన్ని మనము కుషన్కి జాయింట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో చేసుకోవచ్చు. ఇలాగ మనము మొత్తము కుషన్కు చుట్టూ కూడా కుచ్చులాగా మనం కుట్టుకోవాలండి. ఇది డిజైనర్ కుషన్స్ అనేది చాలా బాగుంటాయి. మనకు సోఫాలో అయితే ఒక శారీతో చేస్తే ఒక మూడు కుషన్లు అనేది సరిపోతాయండి, సన్ఫ్లవర్ లాగా వస్తాయి. కాబట్టి నేను బ్లాక్ కలర్కు ఇది పింక్ కలర్ అనేది తీసుకున్నాను. మన దగ్గర ఏ కలర్స్ ఉన్నా కూడా ఈక్వల్గా కాకుండా ఆపోజిట్ కలర్స్ అనేది తీసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. మనం కుషన్ కవర్కు చుట్టూ కూడా ఈ విధంగా మనం తీసుకునే క్లాత్కు ఒక ఫోర్ టైమ్స్ అనేది రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకునేసి థ్రెడ్ అనేది పైకి లాక్కుంటే కుచ్చులాగా వస్తుంది. దాన్ని మనము కుషన్కి టాకాలాగా మనము జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా ఒకే ఒక నిమిషంలో ఇలాగ చుట్టూ కూడా కుట్టేయచ్చు. కుషన్ కవర్ కూడా మనం ఒక నిమిషంలో చేయొచ్చు. మనము మొత్తము ఒక చీర తీసుకునేసి రెండే రెండు నిమిషాల్లో ఒక డిజైనర్ కుషన్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక శారీతో చేస్తే మనం సోఫాలోకి ఒక మూడు కుట్టుకోవచ్చు. అదే చైర్స్లోకి అయితే ఒకటైనా చాలు. సోఫాలోకి కార్నర్స్లోకి అయితే ఒక రెండు అయితే మరీ బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగ చివరిలో థ్రెడ్ అనేది కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము నీడిల్కు కాటన్ థ్రెడ్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము స్టార్టింగ్లో జాయింట్ చేసిన క్లాత్కు తర్వాత చివరి వరకు వచ్చిన జాయింట్ ఆ క్లాత్కు జాయింట్ అనేది ఈ విధంగా ఒక రెండు సార్లు అనేది థ్రెడ్ అనేది తీసుకునేసి జాయింట్ చేసేసి, అంటే ముడి అనేది రెండు సార్లు వేసేస్తే కత్తెరతో నీట్గా కట్ చేసుకుంటే సన్ఫ్లవర్ డిజైన్లో ఉండే మనకు కుషన్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేసి రీయూజ్ చేసుకోండి. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగుందో కదండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.